జై హనుమాన్ జ్ఞాన గుణసాగర్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవిందా.
నమో వెంకటేశాయ.
దర్శనం అయితే కంప్లీట్ అయింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా. అబ్బా డాడీ, ఫ్రీ దర్శనమైనా మనకు తొందర దర్శనమైంది.
అవునరా Kannayya, ఎంత లేట్ అవుతుందో అనుకున్నా, తొందర దర్శనమైందిరా.
అవునే, ఇయ్యాల ఒక్కరోజే తిరుపతిలో ఉన్న అన్ని దర్శనాలు అయిపోయినాయి.
అబ్బా అమ్మ, కన్ఫ్యూజ్ చేస్తున్నాయండి. ఫస్ట్ తిరుపతి దర్శనం ఎట్లయిందో ఇప్పుడు చూసేయండి.
సాయంత్రం ఏడు గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి ఫ్రీ క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. Govinda Govinda Govinda. Friends, finally free దర్శనం అయితే ఎంట్రీ అయినాం. ఇక్కడైతే బోర్డు మీద ఫిఫ్టీన్ అవర్స్ చూపిస్తుంది. చూడాలి ఇక దేవుని అనుగ్రహం ఎలా ఉంటుందో. గోవిందా
గోవింద గోవింద గోవింద
గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద
ఫ్రెండ్స్, మస్తు స్పీడ్ అయితే నడుస్తున్నాం, మరి ఏమవుతుందో.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద
గోవిందా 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 గోవిందా.
గోవింద.
ఫ్రీ లైన్లో కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత మనకు సర్వదర్శనం అనే టోకెన్ అయితే ఇచ్చారు. ఎనిమిది గంటల నిరీక్షణ తర్వాత స్వామివారి దర్శనం అయితే మాకు అయింది. రాత్రి ఒకటిన్నరకు బయటకైతే వచ్చాము. రాత్రి ఎనిమిది గంటలకు కంపార్ట్మెంట్లోకి ఎంట్రీ చేశారు. మాకు తెల్లారి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ అని సర్వదర్శనంలో ఉంది. ఇక సిక్స్టీన్ అవర్స్ వెయిట్ చేయాలి కావచ్చు అనుకున్నాం. ఆ దేవుని దయ వల్ల రాత్రి పన్నెండు గంటలకే గేట్ ఓపెన్ చేసి దర్శనానికి అయితే పంపించారు. ఇక గంటన్నర లోపు దర్శనం చేసుకుని బయటకైతే వచ్చాము. ఫ్రెండ్స్, ఫైనల్లీ దర్శనం కంప్లీట్ చేసుకొని మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. టైం వచ్చేసరికి ఉదయం త్రీ అయితే అవుతుంది.
అమ్మయ్య, దర్శనం అయితే కంప్లీట్ అయింది.
అమ్మయ్య, దర్శనం అయితే కంప్లీట్ అయింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా.
గోవింద గోవింద. మేము ఆ వీడియో వేసేది మా తిరుపతి దర్శనానికి. మరి రైల్వే స్టేషన్ దిగినాక మేము ఎటు పోయినామో వీడియోలో చూడండి.
Hi friends, welcome back to our channel Trends Adda. So ఈరోజు డే వన్ తిరుపతి చేరుకున్నాం. రైల్వే స్టేషన్ నుంచి ఒక జీప్లో అయితే మేము తిరుమలకి అయితే వెళ్తున్నాం. అక్కడ సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ తీసుకొని అక్కడనే ఫ్రెష్ అయ్యి అక్కడ నుండి దర్శనానికి అయితే వెళ్తాం.
ఫ్రెండ్స్, మేమైతే జీప్లో తిరుమలకైతే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, ఈ జీప్లో షేరింగ్లో తిరుమలకి అయితే వెళ్తున్నాం.
తిరుమలలో స్టే ఉండడానికి చాలా విధాలు ఉన్నాయి. ఒకటి లాకర్స్ అయితే ఉంటాయి. సో లాకర్స్ దగ్గర లగేజ్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఫిఫ్టీ రూపీస్ రూమ్స్ ఉంటాయి, అలాగే థౌజండ్ రూపీస్ రూమ్స్ ఉంటాయి. సో మేమైతే కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుందామని ఫిక్స్ అయినాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్కానింగ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ బ్యాగ్స్ అన్ని స్కాన్ చేసిన తర్వాత కొండపైకి అలో ఉంటుంది. జీప్ నుండి అయితే దిగినాం. సో ఇక్కడ అయితే బ్యాగులు అన్ని చెక్ చేసిన తర్వాత మళ్ళీ జీప్ జర్నీ స్టార్ట్ అవుతుంది. బ్యాగ్స్కు స్కానింగ్ అయితే అయిపోయింది. ఇక మళ్ళీ మా జీప్ అయితే ఎక్కుతున్నాం.
ఇక దానిలో బ్యాగులు పెట్టాలి.
సాక్షాత్ శ్రీ మహావిష్ణువు మొట్టమొదట ఈ భూమి మీద పాదం మోపిన పుణ్యస్థలం.
ఫ్రెండ్స్, ఫైనల్లీ కొండ మీదకి అయితే చేరుకున్నాం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి.
ఫ్రెండ్స్, ఈ అష్టకత్తులు ఇప్పుడే.
నువ్వేమైనా మోస్తున్నావారా? మోసేది మేము.
సిఆర్ఓ ఆఫీస్లో మొదట అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనకు టూ త్రీ అవర్స్ లోపు రూమ్ అయితే అలాట్మెంట్ చేస్తారు.
ఫ్రెండ్స్, మా డాడోళ్ళు అయితే ఆడికి టికెట్ తీసుకుని వెళ్ళు. ఓ అక్కడ ఉన్నారు వాళ్ళు. లైన్ బాగుందట, బాగా సమయం అయితే పడుతుంది. ఇక్కడైతే మేము కూర్చున్నాం. ఇక్కడ ఇదే ఇదేం వాళ్ళమ్మా సిట్టింగ్ అలా ఏమన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది కూర్చున్నారు. అందరు భక్తులు వచ్చి చిన్న కూర్చున్నారు. అక్కడ టికెట్లు ఒక్కొక్కరు వెళ్ళు. మా బావ వచ్చిండు, చాయ్ తాగుతా అంటుండు.
తా- చాయ్ తాగుతారా? చాయ్ తాగుతారా చిన్న?
తాగుదాం తాగుదాం.
చాయ్ తాగుతావా? Kannayya పొడి
మా బావ అయితే ఇప్పుడు మాకు చాయ్ తాగేండు.
తాగు. చెప్పు బాగా
చింటు బా, రెండు రెండు
రెండు
రెండు రెండు.
అటుకులు పెట్టానా నీకు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అటుకులు తింటాం. ఏమైందమ్మా? ఏమైంది? కానొద్దులే, నిద్ర వస్తుందా?
దర్శనం ఎప్పుడా అని.
ఓ my God, మళ్ళీ అరుణాచలంలో తిరగాలి.
ముందు ఇక్కడ దర్శనం చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఛాయ్ తాగుతున్నాం, అల్లం ఛాయ్. ఇక్కడ నో ప్లాస్టిక్ బాటిల్ అయినా కాసే, చాయ్ గాజే, ఇదైనా గాజే.
గాజు.
నేను మా చిట్టుబాయ్ తాగుతున్నాం, మా తమ్మునికి అయితే రాలే.
ఫ్రెండ్స్, ఏమన్నా కానీ ఏంటంటే నాకు మా అన్నకు చుట్టూ అనుకున్నాడు, నాకు అనుకోలేడు.
సిఆర్ఓ ఆఫీస్లో ఈ స్లిప్ అయితే తీసుకున్నాం రూమ్ అలాట్మెంట్ కోసం. ఒక టూ అవర్స్ తర్వాత మెసేజ్ అయితే వస్తుందట. ఇక ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలి. ఇక్కడ వెయిట్ చేస్తే మాకు మెసేజ్ వస్తే రూమ్ అలాట్మెంట్ అవుతుంది. అప్పుడు రూమ్కి అయితే వెళ్ళొచ్చు. అక్కడ నుండి ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్తాం.
యాహూ, మాకు పదిహేను నిమిషాలలోపే రూమ్ అలర్ట్ అయితే అయింది. రూమ్లోకి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మేము టోకెన్ తీసుకున్న పదిహేను నిమిషాలకే మాకు అలాట్మెంట్ మెసేజ్ అయితే వచ్చింది. ఇప్పుడు మేము మాకు అలాట్మెంట్ చేసిన భవనంకి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మనకు ఎదురుగా కనబడుతున్న కౌస్తుభం విశ్రాంతి భవనంలో అయితే రూమ్ అలాట్మెంట్ అయింది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. చిన్నకన్నా ఇవ్వండి,
ఓం నమో వెంకటేశాయ.
ఇక మాకు రూమ్ అయితే ఇచ్చిర్రు. సో లిఫ్ట్ ద్వారా రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో, అన్ని సేమ్ రకమైన. ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వీడియో చూసి ఉంటారు తిరుపతి యాత్ర. సో మేమైతే రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత జీప్లో అయితే తిరుమల కొండపైకి అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ fifty rupees rooms, thousand rupees rooms అయితే ఉంటాయి. సో మేమైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, సో ఆ సిఆర్ఓ ఆఫీస్లో లైన్ కట్టేసి లైన్లోకి వెళ్ళిన తర్వాత మేమైతే థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ఎందుకంటే చాలామంది ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు కాబట్టి రూమ్ తొందర అలాట్మెంట్ కాదు కాబట్టి థౌజండ్ అయితే తీసుకున్నాం. నైన్ ఫార్టీ ఫైవ్కి టోకెన్ తీసుకుంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మాకు రూమ్ అయితే అలాట్మెంట్ అయింది. ఎందుకంటే ఎక్కువ మంది ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు కాబట్టి సో అది టైం పడుతుంది అట త్రీ ఫోర్ అవర్స్. సో అందుకోసం మేము థౌజండ్ రూపీస్ తీసుకున్నాం. మేము తీసుకున్నట్టే మాకు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మాకు రూమ్ అయితే అలాట్మెంట్ అయింది. సో ఫైనల్లీ మేమైతే కౌస్తుభం విశ్రాంతి నిలయంకి అయితే వచ్చినాం. మా రూమ్ ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాం. శ్రీవారి దర్శనంకి అయితే చాలా ఇట్లా అలాట్మెంట్ ఉంటాయి. First three hundred rupees ticket, అది ఆన్లైన్లో త్రీ మంత్స్ బిఫోర్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రీ దర్శనం, మనం ఎప్పుడైనా వచ్చి ఫ్రీ దర్శనం క్యూ లైన్లోకి అయితే ఎంట్రీ అవ్వచ్చు. అండ్ తర్వాత వచ్చేసి ఎస్ఎస్డి టోకెన్, సో అది తిరుపతిలో ఇస్తారు మూడు నాలుగు ప్లేసులల్లో. ఆ టోకెన్ ఒకరోజు ముందు తీసుకుంటే తెల్లారి మనకు టైం ఇస్తారు. ఆ టైంకి ఎంట్రీ అయితే త్రీ ఫోర్ అవర్స్లో దర్శనం అవుతుంది. సో మేమైతే ప్రస్తుతానికి పైకి అయితే వచ్చినాం కొండ మీదకి. సో ఇక్కడ లోకల్లో తిరిగేసి తర్వాత వీలైతే ఫ్రీ దర్శనం లైన్ కడతాం. ఒకవేళ లేకుంటే రష్ ఎక్కువంటే కిందికి వెళ్ళి ఎస్ఎస్డి టోకెన్ ఈరోజు తీసుకొని రేపు దర్శనంకి అయితే వెళ్తాం. సో ఈ రూమ్ అయితే మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. Hundred percent twenty four hours బిలోనే మనం స్కాన్ చేసి రూమ్ ఎగ్జిట్ కావాలి. ఒకవేళ ఎగ్జిట్ కాకుంటే నెక్స్ట్ డే కూడా పేమెంట్ మనకు ఆల్రెడీ అడ్వాన్స్ థౌజండ్ ఎక్స్ట్రా ఇస్తాం కాబట్టి అందులో కట్ అవుతాయి. ఇక థౌజండ్ రూపీస్ రూమ్ అయితే చూడండి, పెద్ద హాల్ అయితే ఉంది. మేము ఫైవ్ మెంబర్స్ చెప్పడం వలన మాకైతే ఈ రూమ్ ఇచ్చారు. సో మూడు బెడ్స్ అయితే ఉన్నాయి, అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. సో ఇక్కడ చిన్న క్యాబిన్ ఉంది సామాను పెట్టుకోవడానికి. మనకు మీద అయితే రెండు ఫ్యాన్లు ఉన్నాయి. ఇంతకన్నా బెస్ట్ వ్యూ అయితే ఇక్కడ ఉంది చూడండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ అయితే ఎలా ఉందో. సో గాలి అయితే మస్తు వస్తుంది ఇక్కడ నుండి. చిన్న ఎట్లా వస్తుంది?
సూపర్ వస్తుంది గైస్. ఆహా, ఇక్కడ ఎవరితకు బాగా వచ్చింది, ఇప్పుడు వస్తలేదు.
ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ కన్నా ఇందులో నుండి అయితే గాల్ప ఎక్కువ ఉంది. రూమ్ ఎట్లుంది?
ఫ్రెండ్స్ సూపర్ ఉంది, నాకు చాలా బాగా నచ్చింది.
ఇప్పుడు వస్తుంది మరి.
చిన్న Kannayya గాల్పుని ఆస్వాదిస్తుండు. థర్డ్ డే కనుక మనం ఆ రూమ్లో ఉంటే రెండు వేల రెండు వందల నలభై రూపాయలు కట్టాలి. ఇక ఫోర్త్ డే అయితే నాలుగు వేల ఐదు వందలు. ఇక కళ్యాణ కట్ట కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకు బిల్డింగ్లోనే ఉంది. మాకు రూమ్ అలాట్మెంట్ అయిన బిల్డింగ్లోనే కింద కళ్యాణ కట్ట ఉంది. అక్కడికి వెళ్ళి ఈసారి అయితే మనిషికి ఐదు కత్తెరల వెంట్రుకలు అయితే ఇచ్చాము.
ఏం కాదు కాలది.
ఇక ఫ్రెష్ అప్ అయి టీ అయితే తాగుతున్నాం. సో మాకు ఇచ్చిన రూమ్ ముంగటనే ఇక్కడైతే టీ హోటల్ ఉంది. ఇక టీ అయితే తాగుతున్నాం. ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ ఫస్ట్ వరాహస్వామి దర్శనానికి అయితే వచ్చినాం. సో చూడండి, టెంపుల్ ఇలా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, వరాహస్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్లోకి అయితే వచ్చినాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొట్టమొదటిగా వరాహస్వామి వారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. నమో వెంకటేశాయ, గోవింద గోవింద
గోవింద
ఆ స్వామి దర్శనం కన్నా ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలి. అప్పుడే మీ మొక్కులు కోరికలు తీరుతాయని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది.
వరాహస్వామి వారి దర్శనం అయితే ఫస్ట్ ఫస్ట్ కంప్లీట్ అయితే అయింది. నెక్స్ట్ జపాలి, పాప వినాశనము ఇంకా చాలా ఉన్నాయి, అక్కడికైతే వెళ్తాం. ఈరోజు నైట్ అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తాం.
మరి పట్టుకో.
చిన్న Kannayya కి ఇష్టమైన బేల్పూర్ అయితే తీసుకున్నాడు.
చిన్ను
సూపర్ ఉంటాయి ఇవి.
బాగుంచు
చిన్ను బాటగంగమ్మ టెంపుల్ దగ్గర అయితే ప్రసాదం తీసుకున్నాం.
తొందర తిను, ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంది.
Double zero five
Govinda
Govinda.
Shri Venkateswara Swamy గారు మొట్టమొదటగా తిరుమలపై పాదం మోపిన ప్రదేశానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము.
చిన్ను, మనం ఎక్కడికి వచ్చామో తెలుసా?
తెలుసు, వెంకటేశ్వర స్వామి మొదటి పాదం పెట్టిన చోటుకి వచ్చాము భూమి పైన.
చెప్పు. Very good. ఇప్పుడు ఆ కొండ ఎక్కి చూడాలి, వెళ్దాం ఫ్రెండ్స్. మెట్ల మార్గం అయితే ఉంది. తులసి మాలలు, కొబ్బరికాయలు, దీపం అయితే ఇక్కడ లభిస్తాయి.
చిన్న Kannayya అన్నీ చూస్తుండు, మరి కొనియమంటాడా? చిన్నపా ఏంటి? అద్దద్దు వద్దు వద్దు, పలుకుతాయి అవి, మట్టి అవి. అబ్బా
అక్కడ ఉండే వాళ్ళు ఏంటి?
అవి ప్లాస్టిక్ అవి. Kannayya అయితే స్వీట్ కార్న్ కావాలంట, స్వీట్ కార్న్ అయితే తీసుకుంటుండు. ఫ్రెండ్స్, శ్రీవారి పాదాల దర్శనం అయితే అయింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. శ్రీవారి పాదాల నుండి అయితే నెక్స్ట్ శిలాతోరణం చక్రతీర్థం దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం. చిన్న శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చినాం. చక్రతీర్థం దగ్గర శివాయ టెంపుల్ ఉంటుంది. సో అక్కడ వెలిగించడానికి త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు అయితే మా మేడం తీసుకుని వస్తుంది. గోవిందా గోవిందా గోవిందా. చక్రతీర్థం దగ్గర శివయ్య దర్శనం చేసుకొని మళ్ళీ కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చక్రతీర్థం వద్ద డివోషనల్ గార్డెన్ అయితే ఉంటుంది. చూడండి గణపయ్య ఎంత బాగున్నారో. టీటీడీ ఫారెస్ట్ దశావతారాలు, మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, నా శ్రీ వామన అవతారం, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం, శ్రీ సింహముఖ గణపతి, భక్త ఆంజనేయ స్వామి, ఏకదంత గణపతి, శ్రీ సిద్ధి వినాయక గణపతి, శ్రీ నాట్య గణపతి. స్వీట్ కార్లు అయితే ఇది రెండోదో మూడోదో పొద్దున్న నుండి.
ఇది రెండోది.
ఫైనల్లీ అయితే చక్రతీర్థం దర్శనం అయిపోయింది. ఇప్పుడు వేరే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక నెక్స్ట్ అయితే వేణుగోపాల స్వామి ఆలయంకి అయితే వచ్చినాం.
వేణుగోపాల స్వామి దర్శనం చేసుకొని బయటకైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, వేణుగోపాల స్వామి వారి దర్శనం చేసుకొని ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాం. ముంగట హోటల్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జపాలి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల ద్వారా మేమైతే వెళ్తాం హనుమాన్ దగ్గరికి అయితే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆంజనేయం ప్రసంజనేయం.
ఇట్లా కూడా నడవచ్చు నాకు ఇప్పుడు తెలిసింది. మెట్లు ఫుల్ ఉన్నాయి. ఈ మెట్లకే యాస్ట్ వస్తున్నాయి.
ఒకసారి గిటు చూడు, ఎంతమంది కోరికలు కోరుకొని అన్నీ అవే.
ఎంతమంది కోరికలు కోరుకున్నారు చూడండి. మొత్తం రాయి మీద రాయి ఎలా పెట్టారో.
అక్కడికి వెళ్ళి పడితే స్టార్టింగ్ నుండి పడితే
ఫ్రెండ్స్, ఇవన్నీ బండలు ఉన్నాయంటే హనుమంతుల భక్తులు ఇంకెంతమంది ఉన్నారో. లేట్ చేయకుండా టక్కన ఈ జపాలికి రండి, మీ కోరికల్ని బండల పైన నెరవేర్చుకోండి.
హనుమాన్ మందిరం దగ్గరికి వెళ్ళాలంటే మెట్లు అయితే చాలా ఉన్నాయి. చాలా దూరం ప్రయాణించాలి,
ఇంకెన్నా ఇంకన్నా
అవునండి, తిరుపతి మెట్ల కన్నా అవి ఎట్లుంటాయి ఎక్కలేం, కానీ ఇవి మాత్రం బాగా కష్టం.
ఏమో తెలియదు. లాస్ట్ టైం మేము తిరుపతి వచ్చినప్పుడు జపాలి హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే రాలేదు. ఈసారి ఫస్ట్ రావడం. సో ఫస్ట్ కొండలేక మీదికి మెట్లు ఎక్కి ఉన్నాయి, మళ్ళీ కొంచెం కిందికి జారినట్టున్నాయి. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, సగం వరకు వచ్చినాం కావచ్చు.
ఫ్రెండ్స్, ఇవాళకైతే మెట్లు ఎక్కినాం, ఇప్పుడు మెట్లు దిగుతున్నాం.
సో ఒక కొండ టైప్ ఉన్నట్టుంది. ఫస్ట్ అయితే మెట్లు ఎక్కినాం, తర్వాత ఇప్పుడు మళ్ళీ మెట్లు దిగుతున్నాం. కిందికి లోయ చూడండి ఎంత పెద్ద ఉందో. సో ఇంకా ముంగటికైతే వెళ్ళాలి. అక్కడ మాకు దూరం Kannayya ఫోటోల మీద దృష్టి పెట్టిండు. మొత్తం ఫోటోలు దిగుడే దిగుడు. ఫ్రెండ్స్, మార్గ మధ్యంలో అయితే మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, మస్తున్నాయి చెట్లు. ఇట్లా మంచి మెమొరబుల్ అయితే ఇస్తుంది. మాకు ఈ కాళ్ళ నొప్పుల పెయిన్ అంతా పోయింది ఇవన్నీ లొకేషన్ చూసేసరికి.
ఫ్రెండ్స్, ఈ తిరుపతిలో సామెట్లు ఎక్కువ ఉంది, ఇంకెంత పోవడేమో.
అటు చూడు, దానికి వెళ్ళి చూడు దగ్గర.
ఫ్రెండ్స్, ఇక్కడ తొడుతుంది డిఫరెంట్, చాలా పెద్ద ఉంది.
ఫ్రెండ్స్, హనుమాన్ మందిరం దగ్గరికి అయితే చేరుకున్నాం. చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ మన జంగల్లోకి అయితే నడుచుకుంటూ వచ్చినాం మొత్తం మెట్ల మార్గం ద్వారా. ముంగట అయితే కోనేరు అయితే ఉంది.
హనుమాన్ మందిరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, జపాలి హనుమంతుడు టెం టెంపుల్లో దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, నా వెనక ఏముందో చూడండి. దుంకేటట్టుంది, పెద్ద పులాడుతుంది.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అంటే నిలబడి చుట్టూ కవరి.
చిన్న Kannayya ఆ ఉడతల్ని అటు ఇటు ఆట ఆటాడిస్తుండో చూడండి.
అజ్జి దుంకాల.
అక్కడ ఉందా ఉడత? చిన్న వెనకెళ్ళుతుందో నిజంగా అనుకున్నావా?
ఏమైంది ఈడ కూకొని ఒక ఐదు నిమిషాలు.
జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర జయ కవి సవికురో కవచాగర రామ దూతారతిక రామ అంజన్ పుత్ర వర్షకనామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార వరికే సంగి అంజన గర్వ రామ శేష కాలల కుంటక కుంటికుటేశ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. Kannayya చిన్న Kannayya కోరిక కోరుకొని బండ మీద బండ హనుమంతుని దగ్గర మొక్కుకొని రాయి మీద రాయి అయితే పెడుతున్నారు.
చిన్న ఆగది, చిన్న చిన్న పెట్టు.
జై శ్రీరామ్ అని కూడా పెట్టు.
మంచిగా పద్ధతి కొద్ది పెట్టు.
జపాలి హనుమాన్ వారి దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకో లొకేషన్కి అయితే వెళ్తున్నాం. జై శ్రీరామ్. పాప వినాశనం ఉద్యానవనంకి అయితే వచ్చినాం. పాప వినాశనం దగ్గరికి వచ్చినాం. మేమైతే బాటిల్లో కొన్ని వాటర్ తీసుకెళ్తున్నాం. వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడ పాప వినాశనం దగ్గర కలిసారు.
ఇక్కడ చూడండి.
ఆకాశగంగా ఉద్యానవనం.
డాడీ, మనం తిరుపతి మెట్లు అంత ఎక్కినాం కానీ మూడు వందల యాభై మూడు వందల
నిజమేరా.
ఆకాశగంగా. ఈ ఆకాశగంగా నీళ్ళైతే Kannayya, చిన్న Kannayya, రామ తాగుతున్నారు. కానీ చూడండి, నీళ్ళు ఇక్కడ నుండి ఫ్లో అవుతున్నాయి కింది వరకు అయితే. ఇక మళ్ళీ మా కార్ మమ్మల్ని అయితే ఇక్కడ డ్రాప్ చేసింది. తిరుమలలో చుట్టుపక్కల ఉన్న దేవస్థానాలకు వెళ్ళి అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని ఇక ఆరు గంటల వరకు అయితే రూమ్కి వచ్చాము.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే రూమ్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేస్తాం.
ఎస్ఎస్డి టోకెన్ తీసుకుంటే డైరెక్ట్ టైం స్లాట్ ప్రకారం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మేము ఈసారి అయితే ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం. మరి చూడాలి ఫ్రీ దర్శనం ఎంత టైం పడుతుందో. ఆల్రెడీ మార్నింగ్ వచ్చినాం, డే అంతా లోకల్లో ఉన్న అన్ని దేవస్థానాలు తిరిగి చూసి వచ్చాము. ఇప్పుడు నైట్ కదా, ఇక నైట్ అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. సో చూద్దాం మరి మేము తిరిగి వచ్చే వరకు ఎంత టైం పడుతుందో. గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వేడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, మా తిరుపతి యాత్ర డే టూ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. ఉదయం వరాహస్వామి దర్శనం, అలాగే జపాలి హనుమాన్ దర్శనం, ఇంకా చాలా దేవుళ్ళ దర్శనాలు అయితే కంప్లీట్ అయినాయి. ఫైనల్గా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా కంప్లీట్ అయింది. సో ఈ వీడియోలో ఇంతవరకే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎక్కడికి వెళ్తాం ఏంటిది అనేది అప్డేట్ అయితే ఇస్తాం. Bye bye friends.
Bye bye.